సండే కాబట్టి కొంచెం లేట్గానే వస్తాం, 9, 6 అవుతుంది టైం. గుడ్ మార్నింగ్ గైస్. ఇప్పుడే బ్రష్ చేసి మా రూమ్మేట్ తిను జస్ట్ మార్నింగ్ వాక్ కోసం యూనివర్సిటీకి వెళ్దామని బండి తీస్తున్నాం. ఇది రామ్నగర్ రోడ్, యూనివర్సిటీకి వెళ్తున్నాం. ఇక్కడ ఫోర్ చిల్లీస్ కాడ చాయ్ షేరింగ్ చేసుకొని, ఫుల్ తీసుకొని షేరింగ్ చేసుకొని ఇప్పుడు యూనివర్సిటీకి వెళ్తున్నాం. ఎందుకంటే యూనివర్సిటీ అంటే మనకి పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి జస్ట్ కెరియర్ గురించి ఆలోచించుకుంటూ మార్నింగ్ వాక్ కోసం జస్ట్ ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ గల్లీ ఉంటుంది, అక్కడ బైక్ పార్క్ చేసి మా ఫ్రెండ్ అంటుండు హెయిర్ ఫాల్ అవుతుంది ఏం చేద్దాం అనుకుంటూ నవ్వుకుంటున్నాం ఇద్దరం. జస్ట్ డిస్కషన్ చేసుకుంటున్నాం కెరియర్ గురించి. అట్లా 10 hours, అరే 10 hours chicken కోసం చికెన్ సెంటర్కి వెళ్తున్నాం. మన విఆర్ఎన్ చికెన్ అని ఇక్కడ వారసిగూడ కాడ ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం యూనివర్సిటీ నుంచి వెళ్ళి. సో మధ్యలో మా ఫ్రెండ్ అంటుండు టిఫిన్ చేసి వెళ్దాము, ఎట్లాగో మధ్యాహ్నం చికెన్ చేసుకుందామని. టిఫిన్ ఎలా ఉందంటే సూపర్ ఉంది అని చెప్తున్నాడు. ఇప్పుడే తిన్నాం, టిఫిన్ తిని చికెన్ సెంటర్కి వెళ్తున్నాం. కేజీ చికెన్ చెప్పాము. అంతలో బుడ్డోడు కలిసాడు. బుడ్డోడు కలిసి మనోడు టైం పాస్ చేస్తుండు బుడ్డోతో. ఆ 20 రూపీస్ నోట్ తోటి ఆ వీడియో ఆన్ చేస్తుంటే కొంచెం భయపడి వెళ్ళిపోతుండు. 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారు, చికెన్ రెడీగా లేదని. ఓకే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. మళ్ళీ వచ్చాడు బుడ్డోడు, ఏదో డిస్కషన్ చేస్తున్నారు 20 రూపీస్ ఎవరు ఇచ్చారు ఏందని. మనోడు మా ఫాదర్ ఇక్కడనే ఉన్నాడు, 20 రూపీస్ ఇచ్చారు ఎప్పుడుతోటే మనోడు ఇంకేదో క్వశ్చన్స్ వేస్తుండు. అట్లా కన్వర్సేషన్ వాళ్ళ ఇద్దరి మధ్యలో నడుస్తుంది. అంతలోనే మనోడు పిలిచి చికెన్ రెడీగా ఉంది, చికెన్ కొంటామని. రూమ్కి వచ్చాము, మనోడు ఆనియన్స్ కట్ చేస్తుండు. 11:06 అవుతుంది. రైస్ పెట్టాను ఇప్పుడే, కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం ఆనియన్స్ అవన్నీ వేసి ఇష్టం ఉన్నట్టు గిన్నె మీద కలిగాను. అన్నం కూడా రెడీ అవుతుంది, కర్రీ కూడా రెడీ అవుతుంది.